టైం అయితే సాయంత్రం ఐదున్నర అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడే మా ఆయన అయితే పని నుంచి వచ్చేసాడు. నేనైతే కొన్ని సామాన్లు అయితే ఇంట్లో కొంచెము ఈ మధ్య వానలు పడ్డాయి కదా, వర్షాలు పడ్డాయి వల్ల ఇల్లంతా బూజు పట్టినట్టు అయిపోయినాయి అనమాట. కొన్ని సామాన్లు అయితే ఈ సెల్ఫ్లో అయితే తీసుకొని ఏం లేవు అనమాట, డబ్బాలన్నీ ఖాళీ అయిపోయినాయి. ఉద్దిపప్పు ఆవాలు కూడా కొంచెమే ఉండే. ఏమో మెంతులు, ఏమో ఆవాలు, చి మిరియాలు, జీలకర్ర అనమాట. ఇంకేం లేవు, అన్నీ అయిపోయినాయి అనమాట. సరే ఇంక అంతలేకే డబ్బాలన్నా కడిగి పెట్టుకోవచ్చు అని చెప్పి కడుగుతా ఉన్నా. అంతలేక ఇంకేనైతే ఇంటికి వచ్చేసిండు అనమాట. ఇంక ఇది దీంట్లో వచ్చి ఆవాలు ఉద్దిపప్పు అయితే వేసి పెట్టుకుంటా. ఇవన్నీ అయిపోయినాయి అని చెప్పి కడిగి పెట్టేసుకున్నా. పొద్దున అన్నం చేసినా కదా మధ్యాహ్నము, అదైతే కొంచెం ఉంది. ఇంక పప్పు బెల్లు డబ్బా ఇది వరకునే ఉంటుంది, ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే వేసుకుంటా. దీంట్లో ఏమో పప్పు బెల్లు వేసుకొని దీంట్లో అయితే చక్కెర వేసి పెట్టుకుంటా. నువ్వు మూతలు ఎరగొట్టుగా ఇంట్లో ఇంట్లో ఇంక ఇప్పుడు అన్నీ కడిగి పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా అవన్నీ తీసి క్లీన్ చేసుకొని అయ్యో పెట్టుకొని ఇంకా ఆయన టీ అయితే పెట్టియాల. ఇంక ఇప్పుడైతే టీ పెట్టించి ఇంకా ఎట్ట బయట వర్షం పడుతూనే ఉందనమాట. ఇందాక బాగా మంచి వర్షం పడ్డది, ఓ పన్నెండు గంటలకేమో, పన్నెండు అయిందిలే. కరెంట్ లేదు, వర్షం బాగా భయంకరంగా ఉన్నదనమాట. ఇంకా ఇప్పుడు కూడా ఒక జల్లు పడుతూనే ఉన్నది. కరెంటు పోతుందో ఏమని ముందుగానే మోటార్ అయితే ఆన్ చేసేసుకొని ఇంకా కొన్ని సామాన్లు అయితే కడిగి పెట్టేసుకున్నా. చూస్తూ ఉండండి వీడియో అయితే.
పట్టణం అంటే ఉన్నది సగం.
ఏందిరా చెప్పేది? ఆ?
మిస్ ఆండ్రాయిడ్ సాంగ్ చేయని చెప్పింది.
ఆ.
ఆ మిస్
యాన్యువల్ డే కాదు, చిల్డ్రన్స్ డేకి.
తినండి.
నువ్వు అది అట్టను బాకు.
ఎన్ని గడికి పెట్టినావు శుభ్రంగా?
ఇయ్యా ఏం లేవు, అన్నీ అయిపోయినాయి. సరే ఇంకా వానలకి ఈ మధ్య కొంచెం బూజు పట్టినట్టు తెల్ల తెల్లంగా ఉన్నాయని కడిగి శుభ్రంగా తుడిచి పెట్టుకొని నువ్వు వచ్చి నాకు డబ్బులు అడిగి ఇప్పిస్తాను పోయి ఉద్దిపప్పు అవి తెచ్చుకోవచ్చు అని రమ్మని
టీ అయితే పెడుతుంది.
టీ పెట్టినాలే.
ఏమన్నా ఉన్నాయా లేవా? ఏం లేవే.
ఏం లేదు, మీ అమ్మాయి రాలే ఇంకా ఇందాకే తెస్తుంది.
ఉమ్, టీలో ఏం లేవు.
అది తెస్తే కదా
ఉమ్, అంతే. ఇంక మూతలు పెట్టి
అది తిరగదు.
ఏ చివతలు గిట్ట అంటారు. తిప్పు, రౌండ్గా తిరుగుతూ ఉంటుంది అనమాట ఇట్ట. ఉమ్.
తుడిచి పెట్టాలనే ఎంత
తుడవాలంటే పెట్టలే నేను అంతలోకి.
తుడిచి ఈ రకంగా అయితే పెట్టాలి మూతలు చుట్టూ.
వాడికి చెప్పినా నేను పడేస్తాను. ఇటు పెట్టుకొని
ఇంకోటి పెట్టి అది కాడ
మూతుంది ఇంకొకటి. ఎండ వస్తే ఎండకి పెట్టుకుంటే బాగుంది. ఉంటుంది. ఏం ఇవే ఉండేది ఆవాలు కూడా ఇంకేం లేవు కొనుక్కొచ్చుకుంటే.
ఇవన్నీ ఖాళీ చేసి అది కడిగి.
ఇవన్నీ కడిగేసిన ఇప్పుడే.
సెల్ ఒకటే ఉంది, లేకుంటే ఇంటికాడ ఉంటే వీడియోలు తీస్తాము. నేను పనికి వెళ్తే వీడియోలు అయితే ఆగిపోతాయి.
ఇంక టీ కూడా మరిగినాయి కదా బాగా, గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడి టీ అయితే ఇచ్చేద్దాము. పని నుంచి వచ్చిండు, బయట బాగా మంచి చల్లంగా ఉంది, వర్షం పడుతుంది.
అక్కడ నన్ను కూడా తీస్తుంది.
నీళ్ళు టీ.
ఇప్పుడే నేను పని నుంచి ఇంటికి వచ్చిన, వర్షం బయట చిన్నగా వస్తూనే ఉంది, అట్నే చేసిన అనమాట పని, అందుకని తడిసి వచ్చిన. అందుకనేసి తుడి గుళ్ళు ఇప్పేసి ఫ్యాన్ గాలికి అయితే కూర్చున్నా కొంచెంసేపు. ఇంకా రిక్క వచ్చేసి టీ పెట్టింది, ఇంకా టీ తాగాలి. వర్షం తడిసి వచ్చిన చలి చలిగా ఉంది కాబట్టి వేడివేడిగా టీ తాగితే బాగుంటుంది అనమాట. బాగా
తెలుగు అంటే అయిపోయినా.
మా వీడియోలు చూసి ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేస్ చేయండి ఖచ్చితంగా. చాలా రోజులు చేస్తున్నాం కానీ సపోర్ట్ అయితే లేదు మాకు, సపోర్ట్ చేయండి ప్లీజ్.
బయట అయితే మంచి వర్షం అయితే బాగా వస్తుంది. టైం కూడా ఆరేనమాట. ఆ లైట్ వెళ్తురు ఇక్కడ చూడండి ఎంత వర్షం పడుతుందో. నేను ఇంకా బయటకైతే అయితే వెళ్ళలేదు.
మట్టి పడుతుంది అత్త. నన్ను లోపలేస్తా.
ఇంక మా ఇంట్లో నైట్ అయితే ఇంకా వేరుకల్ల పచ్చడి అయితే చేద్దాము. వేరుకల్ల పచ్చడి అన్నం అయితే చేసుకుంటే నైట్కి సరిపోతుంది అనమాట.
ఉంది. అయ్యేది అయ్యేది.
వీళ్ళిద్దరు ఏడ ఏం చేస్తుండ్రు ఏమో, ఏం చేస్తుండ్రు మీరిద్దరు ఏడ?
వీడు బబుల్ గమ్ కట్ చేసి బబుల్ గమ్ ఉంటుందా, దాన్ని కట్ చేసి ఇవ్వమంటుంది. కట్ చేస్తే తిని మళ్ళీ ఊసి ఇంకో తినేసి టేస్ట్ బాగా వద్ది. అందుకని
వేరకళ్ళు పచ్చడి, అన్నం. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేయించుకొని పచ్చడి అయితే చేస్తాను.
పెన్సిల్ కట్ చేస్తే రౌండ్ చేసుకోవడానికి రౌండ్ చేసిన
మా కిచెన్లో సామాన్ అయితే ఇంకా పండగ అయితే దగ్గరలో ఉందనమాట. ఇంకా ఒక ఒక నెల ఉంది. ఇవన్నీ మళ్ళీ తీసి శుభ్రంగా కడిగి పెట్టేస్తాను.
నేను పడ్డామమ్మా
క్రిస్మస్ వత్తలా ఇవన్నీ తీసేయాలన్నమాట.
మణిక మణికమ్మా
మనకి ఇవి వచ్చి ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ అంటే ఎక్కువ దుమ్ము పట్టినట్టు అయిపోతున్నాయి అనమాట కొన్ని రోజులకే.
ఇదే దాని
రేపు కానీ ఇవన్నీ కడిగి పెట్టేసుకుంటే సరిపోతుంది. వీటి వరకు ఇలా ఊరకట అన్నీ కడిగేసుకున్నాం.
హ్యాపీ అందరూ హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే.
ఇవి అప్పుడప్పుడు ఎప్పుడంటే అప్పుడు గ్లాసులు అవి వాడతాం కదా.
కొత్త కారు వస్తే హ్యాపీ బర్త్డే అంటే అందరూ ఎందుకు
అన్నీ కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి. పండగ అయితే వచ్చేస్తుంది.
ఏం చేస్తున్నావు బువ్వా?
బువ్వ పచ్చడి బూ చేసా, బూ చేసి వేరు కళ్ళేసి పచ్చడి చేసిన.
బువ్వా
గుడ్డు ఏమన్నా తెప్పించుకోవచ్చు అనుకున్నాక మా అమ్మ వచ్చింది. వస్తా చికెన్ తెస్తే అవి కొంచెం పచ్చడి లెక్క ఫ్రై చేస్తాను. అయిపోయింది ఇలా ఉడికించుకొని చేసిన
పచ్చడి, అన్నం, Chicken fry.
పచ్చడి, బువ్వ, చికెన్. చాలా రోజులు అయిందా ఇది కూడా ఎప్పుడు చేసుకోక. పైన అయితే పని చేస్తాను అనమాట. ఇది మాదిరిగా టైల్స్ ఉంటే నీళ్ళు వర్షం పడ్డప్పుడల్లా నీళ్ళు నిలబడతాయి అని చెప్పి ఇంకా పగలు కొట్టేసి ఇప్పుడు తర అయితే వేసిండ్రు అనమాట. మళ్ళీ టైల్స్ వేస్తారో ఏమో తెలియదు. ఆ తర వేసిన దానివల్ల ఆ సిమెంట్ అంతా ఇక్కడంతా పడింది, ఆ నీళ్ళన్నీ ఇక్కడ కారినాయి అనమాట. అందుకే ఇప్పుడు శుభ్రంగా కడిగి పని అయితే అయిపోయింది. ఇదంతా శుభ్రంగా అయితే కడిగిన. ఇంకా రేపు సండే కాబట్టి పరికెట్లు కూడా శుభ్రంగా నీట్గా ఉంటాయి అని చెప్పి ఇప్పుడైతే అంతా కడిగేసిన అయిపోవచ్చింది.
ముందు బిల్లేసింది చూడు, అదైతే సరే సగమే అయ్యేది.
ఇంకా పైప్ అయితే ట్యాప్కి మాకు ఇచ్చి శుభ్రంగా నీళ్ళన్నీ నీళ్ళన్నీ అయితే కొట్టేసినాను.
ఆ మనిషి ఆపండి రాజా అంటే సరే మేము వస్తాను
సరే అన్న.
బావా. బాటిల్ వాటర్ బాటిల్ పైన ఉంది చూడు. ఏయ్ జాగ్రత్త పడుతున్నా అయిపోయింది కానీ కానీ వాటర్ బాటిల్ మనం
బాగానే వాటర్
గడగాలి.
పక్క పాలు పోసింది కదా బాగానే.
ఆ, ఆ.
ఇంకా వేసింది ఇక్కడ
లీకేజ్ ఛాన్స్ లేదనుకుంటాను నాకైతే తెలిసి. అదన్నా అయితే ఇంకా ఆ పక్క బిల్డింగ్ నుంచి వచ్చినట్టు ఇంకా.
తొక్కింది బా.
కారణాలు కొంచెం పాలు పోసి
ఇద్దరు ఆంటీ చెప్పి చిన్నవి తాగిళ్ళు
పాలు పోసి టైల్స్ అయిపోతుంది, సరిపోతుంది అదే బాబా.
నువ్వు మళ్ళీ అది తొక్కి మళ్ళీ ఇంట్లోకి వస్తావు,
మహా రూపాయలు.
కారణాల వరకు కొంచెం వీకుడు కాలంలో రేపు టైల్స్ వేస్తాను.
ఎట్ట పోతుంది?
కార్నర్లు వేసి కలవ ఎక్కియాలి.
ఇక్కడ బాగా.
ఏ సంచి తీసుకో.
అయ్యా అయ్యా అందుకుంటావు మళ్ళీ.
బాగున్నమ్మా.